అందరికీ నమస్తే. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, ఈ సంక్రాంతికి మనం మెయిన్ పిండి వంటలు చేసుకుంటాము. సో పిండి వంటలు అంటే గుర్తొచ్చేది సంక్రాంతికి అరిసెలు, చక్రాలు, చెక్కలు. సో ఇంకా నేను ఈసారి మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోకుండా మా అక్క వాళ్ళు అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇంకా మేము అందరం కలిసి ఇక్కడే చేసుకోవాలి అనుకుంటున్నాం. సో ఇవాళ అయితే అరిసెలు చేయాలి అనుకుంటున్నాము. మేము ఎలా అరిసెలు చేస్తున్నామో మీకు చూపిస్తాము. ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి కాడి నుంచే తీసుకొచ్చుకుంటాము, కానీ ఈసారి మేమే చేసుకుంటున్నాము. ఇక్కడ మేము ఎలా చేస్తామనేది మీకు ఇప్పుడైతే చూపిస్తా. నేనైతే ఇగోండి రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఈ రేషన్ బియ్యము. సో నార్మల్ బియ్యం ఏంటంటే సరిగా రావు, అందుకని చెప్పి ఎక్కువ రేషన్ బియ్యమే తీసుకుంటాము. ఒకవేళ నార్మల్ బియ్యం తీసుకోవాలి అనుకుంటే అవి త్రీ డేస్ నానబెట్టాలి నార్మల్ బియ్యం అయితే. రేషన్ బియ్యం ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నానితే చాలు. సో నేనైతే నాలుగు కేజీలు చేస్తున్నాను, అంటే రెండు మానికలు. సో ఈ గ్లాస్తో మూడు గ్లాసులు అయితే ఒక కేజీ. ఇదిగోండి రెండు మూడు, ఇట్లా మూడు గ్లాసులు అయితే ఒక కేజీ. అలా నేను నాలుగు కేజీలు తీసుకుంటున్నాను. ఇంకొక గ్లా ఇంకొక రెండు గ్లాసులు ఎక్స్ట్రా వేస్తున్నా, ఎందుకంటే మనం పాకం పట్టినప్పుడు ఒక్కొక్కసారి పాకం లూజ్ అయిందనుకోండి పిండి ఎక్కువ పట్టిద్ది. ఒక్కొక్కసారి అంటే బెల్లాన్ని బట్టి పాకం ఉంటుంది కదా, ఒక్కొక్కసారి లూజ్ అయిందనుకోండి ఆ టైంలో మనము బియ్య పిండి కోసం బయటికి పరిగెట్టలేం కదా. అదే పల్లెటూర్లు అనుకోండి అందరి ఇంటికి వెళ్ళి రావచ్చు, ఒకవేళ బియ్య పిండి మీ ఇంట్లో ఉందా మీ ఇంట్లో ఉందా అని. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరింటికి వెళ్ళలేం కాబట్టి ఒక రెండు గ్లాసులు బియ్యం ఎక్స్ట్రానే వేసుకుంటున్నా. అలా వేసుకుంటే ఒకవేళ జావ అయినా సరే గబుకున్న పిండి ఉంటుంది కదా, మిగిలితే ఎలాగో మనం పక్కకు పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఈ బియ్యాన్ని శుభ్రంగా ఎక్కడన్నా ఇవ్వండి, ఇలా బియ్యం గింజలు ఉంటాయి కదా, వడ్ల గింజలు, ఈ వడ్ల గింజలు ఏదన్నా రాళ్ళు ఇవన్నీ ఉంటే శుభ్రంగా వేరేసుకుందాం ఫస్ట్. ఇలా నేను నాలుగు కేజీలు తీసుకుంటున్నాను, రెండు గ్లే రెండు గ్లాసులు ఎక్స్ట్రా తీసుకుంటున్నా.
ఇవి శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఇవ్వండి, ఇలా గట్టిగా బియ్యాన్ని ఇలా పిసుకుతూ కడుక్కోవాలి. ఇలా నాలుగైదు సార్లు కడుక్కుందాము. మళ్ళీ మనము సాయంత్రం పూట కూడా కడుక్కోవాలి, లేకపోతే పులపటి వాసన వస్తుంది. అందుకని చెప్పి ఇప్పుడు నానబెట్టినప్పుడు కడుక్కుందాము, మళ్ళీ సాయంత్రం కడుక్కోవాలి. మళ్ళీ రేపు మార్నింగ్ ఉదయాన్నే కడిగితే మళ్ళీ మనం మరబట్టించేటప్పుడు డైరెక్ట్గా వంచేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఇవి శుభ్రంగా ఒక ఫైవ్ టైమ్స్ అయితే నేను కడిగేసాను. మనం నానబెట్టేసుకుందాము. ఇది ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నానాలి, అప్పుడే మనకి అరిసె కూడా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే ఇది నానబెట్టేసుకుందాం.
నా లైఫ్లో వేసుకుంటాడు ఇది.
రేపు పొద్దున అరిసెలకి ప్రిపరేషన్ ఇది.
ఇది ఎంత ఉంది? పంతొమ్మిదా?
రేపు అరిసెలకి బెల్లం పంపకాలు జరుగుతున్నాయి.
చిన్నగా
మా అక్క వాళ్ళు మేము అందరం, అంటే బెల్లం ఎన్ని కేజీలకి ఎంత బెల్లం పట్టిద్ది అనేది కొలుసుకుంటున్నారు మొత్తము.
చిలకడ తీసేసి
బెల్లం ఎట్టుంది చెప్పు?
ఇగో ఇది.
బాగానే ఉంది, బాగానే ఉంది.
బానే ఉందా?
బాగానే ఉందా? ఏరే ఊరు నుంచి తెప్పిస్తే బాగుందా అనాల, బాగానే ఉంది కాదు.
అక్క నీ అక్క నీ బెల్లం ఇటు.
అందులో పెట్టి రెండు కేజీలు ఇవన్నీ
ఇవి రెండు కేజీలు. నీ నీకు రెండు కేజీలు తీసుకెళ్తావా?
శిరీష తీసేసుకోమను.
ఇగో శిరీష నీది ఈ రెండు కేజీలు నువ్వు తీసుకెళ్తావా?
ఓకే.
ఇక్కడ ఉంచలే నల్లగొడతావా రేపు?
ఉంచులే, అరిసెలు అయిపోయి తీసుకెళ్తా.
ఉప్పు లేదు, ఇగో చెప్తా ఉండు.
వీళ్ళిద్దరు బెల్లం కోసం తన్నుకుంటున్నారు.
ఏంటిది?
మరి ఇప్పుడు తీసుకో, ఇక ప్యాకెట్ తీసుకో. ఉప్పు లేదు ఇది. ఇది మనం తింటుంది.
ఉంది.
ఆ బెల్లం నచ్చి మళ్ళీ ఇది ట్వంటీ కేజీస్ మళ్ళీ పార్సల్ వేసాడు ఆయన.
ఈ బెల్లము శృంగారపురం నుంచి తెప్పించింది అక్క. అక్క యూట్యూబ్లో చూసిందంట, ఆర్గానిక్ బెల్లము పంచదార కలవకుండా ఉంటుందని. ఇంకా
ఇప్పుడు బెల్లం అందరూ పంచదారతో తయారు చేస్తున్నారు. ఆయన నైంటీ ఫైవ్ పర్సెంట్ పంచదార తెచ్చి బస్తాలు బట్టీలు బెల్లం బట్టీలు పోసేసి రెడీ చేస్తారని చెప్పి నేను చూశాను. లాస్ట్ ఇయర్ ఫోన్ చేస్తే ఆయన బెల్లం అయిపోయింది అన్నాడు. ఈ సంవత్సరం ఫోన్ చేస్తే ఉంది, మీరు నమ్మకంతో నా బెల్లంతో అరిసెలు చేయండి, మీరు మీరు డబ్బులు తర్వాత ఇవ్వండి అని ఫోన్ చెప్పి ఆయన బెల్లం బోసులో పెట్టేశాడు ఆయన మాకు ట్వంటీ కేజీస్.
మళ్ళీ చేసే.
నాలుగు కేజీలు బియ్యం నానబెట్టాను కదా, దానికి బెల్లము మూడు కేజీలు బెల్లం పట్టిద్ది. అంటే కేజీకి ఏడు వందల యాభై గ్రాములు బెల్లం. సో నేను నాలుగు కేజీలు తీసుకున్నాను కాబట్టి మూడు కేజీలు. ఈ బెల్లము మా పెద్దక్క ఉంది కదా, అక్క ఏంటంటే ఫోన్లో చూసేటప్పుడు యూట్యూబ్లో చూసిందంట, శృంగారపురంలో ఈ బెల్లం దొరుకుతుందంట ఆర్గానిక్, పంచదార కలవకుండా ఉంటుంది అని చెప్తే ఆ అక్క చూసి ఇంకా మా బావకు చెప్పింది. మా బావ ఏంటంటే కాల్ చేశారు, ఇది ఓన్లీ డిసెంబర్లోనే దొరికిద్దంట ఈ బెల్లము, పంచదార కలవకుండా ఉంటుంది అని చెప్పారు. సరే ట్రై చేద్దాము అని చెప్పి మేము ఫోన్ చేస్తే ఆర్డర్ is అదే ఆర్డర్ పెడితే ఇస్తారంట, కానీ ఇరవై కేజీలు అయితేనే మనకి పంపిస్తారు. సో ఫస్ట్ మేము ఒక ఇరవై కేజీలు అయితే తెప్పించుకున్నాము. మాకు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినందుకు వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జెస్ పడింది. ఇది కేజీ వచ్చి బెల్లము వన్ ఫిఫ్టీ. అయితే మేము ఫస్ట్ ట్రై చేసాము, ఒక కేజీ బాగా వచ్చాయి. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ మేము ఇంకొక ఇరవై కేజీలు అయితే తెప్పించుకున్నాం అందరం కలిసి. ఇది సంవత్సరం దాకా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అని చెప్పారు. సో ఇవాళ అయితే ఈ బెల్లంతో అరిసెలు చేస్తున్నాము. మొన్న ఒక కేజీ చేస్తే బాగానే వచ్చాయి. మరి ఇవాళ మేము చేస్తున్నాం కదా, చూద్దాం ఎలా వస్తాయో. దీన్ని అయితే ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టేసేసుకున్నాము. ఇది ఇట్లా ఊరికే ఇలా కొట్టగానే నలిగిపోతుంది. నువ్వేంటే మొత్తం నాకేస్తున్నావు. బెల్లం మొత్తం పగలగొట్టేసుకున్నాం కదా. ఫస్ట్ అయితే నేను దీనిలో పెట్టేసేసుకుంటున్నాను. అంటే అప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇప్పుడైతే ఫస్ట్ నేను బెల్లం అయితే పగలగొట్టేసుకున్నా. అంటే చాకు పెట్టి తురిమి లేట్ అయిపోద్ది, ఇలా అయితే రోకలు బండి తీసుకొని కొడితే తొందరగా పగిలిపోద్ది కదా, అందుకని చెప్పి నేను ఇలా రోకలు బండి తీసుకొని కొట్టేసా. బెల్లము రెడీ చేసుకున్నాక ముందుగా నానబెట్టుకున్నాను కదా బియ్యాన్ని శుభ్రంగా కడిగేసేసుకొని నీళ్ళన్నీ వంపేసి తడిగా ఉన్నప్పుడే మనం పిండి అయితే పట్టించేసుకోవాలి. ఆరిపోతే అరిసె సరిగా రాదు. అందుకని మా వారిని అయితే పిండి పట్టించుకోరామని మరకైతే పంపించాను. అక్కడ కొద్దిగా లేట్ అయింది, చాలా పెద్ద క్యూ ఉందంట. ఇప్పుడు సంక్రాంతి టైం కదా, అందరూ అరిసెలు చక్రాలు చేసుకుంటారు కాబట్టి మిల్లుల దగ్గర కొంచెం టైం పడుతుంది. ఇంకా మా వారు రాగానే ఫస్ట్ నేనైతే పిండి అంతా జల్లిచ్చేసుకున్నాను. ఇందాక ముందుగా బెల్లం రెడీ చేసుకున్నాను కదా, మా అక్క ఏంటంటే ఒక కేజీకి ఒక గిద్ద గ్లాసు వాటర్ అయితే పోసింది. నేను మూడు కేజీలు తీసుకున్నాను కాబట్టి మూడు గిద్దలు అయితే వాటర్ పోసేసి ఫస్ట్ కరగబెట్టేసింది. తర్వాత వడబోసేసి పాకానికి కొద్దిగా పెద్ద గిన్నె పెట్టిందండి. పాకం పడిందో లేదో అని చెప్పి ఒక ప్లేట్లో అయితే ఇలా వాటర్ పోసేసుకొని చూసుకోవాలి. ఆ పాకం కొంచెం గట్టిగా శబ్దం మోగిందంటే పాకం పడ్డట్టే. మా ఊర్లో ఏంటంటే తెల్ల ప్లేట్లో వాటర్ పోసేసుకొని చూస్తారు. ఇంకా ఇక్కడ తెల్ల ప్లేట్ నా దగ్గర లేదు, అందుకే స్టీల్ ప్లేట్ తీసుకొని చూసాము. పాకం పడగానే మేము దానిలో నూలు అలాగే నెయ్యి అయితే వేస్తాము. కొంతమంది ఏంటంటే అరిసెలు అద్దుతారు, మేము పాకంలోనే నూలు వేసేసుకుంటాము. ఇంకా పాకం పడ్డాక గిన్నె అయితే కిందకి దించేసి ఒకరు పిండి పోస్తుంటే ఒకరు గిన్నె పట్టుకుంటే ఒకరైతే ఇలా కలబెట్టుకుంటాము. అరిసెలు చేసేటప్పుడు కనీసం ముగ్గురు నలుగురైనా పడతారు. చేసేటప్పుడు కూడా అరిసె నూనెలో వేయడానికి అలాగే తీసేవాళ్ళు ఒకరు కావాలి, అరిసెను ఒత్తే వాళ్ళు ఒకరు కావాలి. కాబట్టి అరిసెలు చేయడానికి ఒకరైతే సరిపోరు, కనీసం ముగ్గురు నలుగురైనా కావాలి. మా ఫ్రెండ్స్ అలాగే మా అక్క వాళ్ళు నాకు బాగా హెల్ప్ చేశారు. ఇంకా అరిసెలు అయితే ఈజీగానే అయిపోయాయి. మెయిన్ అరిసెలకి పాకమే మెయిన్. పాకం పట్టేటప్పుడు పడిందా లేదా అని ఒకటికి నాలుగు సార్లు అందరం చెక్ చేసుకుంటాము. లేపాకం అయితే అరిసేమో ఊరికనే విరిగిపోద్ది, ముదురుపాకం అయితే గట్టిగా అయిపోతుంది. మామూలుగా రావాలి అంటే చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇంకా నేనేంటంటే నెయ్యి లేదు, మక్క వాళ్ళేమో నెయ్యి చేసుకున్నారు. ఫస్ట్ నేను నూనెతోనే చేసుకుందాము అనుకున్నాను, కానీ మళ్ళీ లాస్ట్ మినిట్లో మార్చుకున్నాను. సరే అని చెప్పి నేనైతే నెయ్యి తీసుకున్నాను. నేను స్మెల్ ఏమన్నా వచ్చిద్దేమో అనుకున్నా, కానీ స్మెల్ ఏం రాలేదు, బాగుంది నెయ్యి. ఇంకా అందరం మాట్లాడుకుంటా సరదాగా అయితే అరిసెలు అయితే చేసేసాము. మేము అనుకున్నాము మూడు రోజుల నుంచి వరుసగా పిండి వంటలు చేస్తున్నాము, కొంచెం చేతులు పెయిన్ వస్తాయేమో నొప్పులు వస్తాయేమో అనుకున్నాము. కానీ అందరం సరదాగా మాట్లాడుకుంటూ చేసుకుంటుంటే అసలు పని అనేదే మాకు అనిపించలేదు. అందులో పెద్ద పొయ్యి కాబట్టి ఈజీగా అయిపోయింది పని కూడా. నేను ఒక కేజీ నెయ్యే తీసుకున్నాను, అది కూడా ఆన్లైన్లో తీసుకున్నాను. మళ్ళీ బాగుంటుందో లేదో అనుకున్నాను, కానీ అరిసెలు ఉడికేటప్పుడు మంచి వాసన అయితే వచ్చాయి. ఈ కేజీ నెయ్యికి నాకు వంద అరిసెలు అయితే అయ్యాయండి. ఇంకా మిగతా కొద్దిగా నెయ్యి ఉంటే దానిలో నూనె కలిపేసి మిగతా అరిసెలు అయితే చేసుకున్నాను. నాకైతే ముందు రోజు సరిగా నిద్ర పట్టలేదు, ఎందుకంటే అరిసెలు సరిగా కుదురుతాయో లేవో, పాకం సరిగా వచ్చిద్దో లేదో, ఒకవేళ పాకం లూజ్ అయితే పిండి కోసం ఎక్కడికి పరిగెట్టాలి, ఇవన్నీ ఆలోచనలు. ఎట్టకేలకి అయితే అరిసెలు అయితే అయిపోయాయి. అరిసెలు చాలా బాగా వచ్చాయి. కొంచెం స్వీట్ ఎక్కువ అని నాకు అనిపించింది. అంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు, కానీ మేము కొంచెం తక్కువ తింటాము. నాకు కొద్దిగా స్వీట్ ఎక్కువ అని అనిపించింది. ఇంకా మొత్తానికి నా అరిసెలు అయితే అయిపోయాయండి. ఇంకా రేపొద్దున మా పెద్దక్కయ్యి మా అక్క అరిసెలు అయితే ఉన్నాయి. వాళ్ళ అరిసెలు కూడా బాగా రావాలని అనుకుంటున్నాను. ఇంకా అరిసెలన్నీ అయిపోయాక అవన్నీ మనం ఆరబెట్టేసేసుకోవాలి ఫస్ట్ అరిసెలు, లేకపోతే ఒకదానికొకటి అయితే అతుక్కొని పోతాయి. అందుకని చెప్పి అరిసెలు అయితే ఆరబెడతారు. ఊర్లో ఏంటంటే వరిగడ్డి ఉంటుంది కాబట్టి వరిగడ్డి మీద ఈ అరిసెలన్నీ ఆరబెట్టేస్తారు. ఇక్కడ వరిగడ్డి దొరకదు కాబట్టి నేను ముందు రోజే బియ్యం గోతాలు ఉంటే అవి ఒకసారి కడిగేసి ఎండబెట్టేసాను. ఇంకా ఆ గోతాల మీద అయితే నేను అరిసెలు అయితే ఆరబెట్టేస్తున్నాను. పేపర్ల మీద ఆరబెట్టుకుంటే ఏంటంటే నెయ్యి నూనె కానీ ఏదైనా సరే పీల్చేస్తాయి, అందుకని చెప్పి పేపర్ల మీద ఆరబెట్టరు. ఇలా వరిగడ్డి మీద లేదంటే ఇంక ఇలా గోతాల మీద అయితే ఆరబెట్టేసేసుకోవచ్చు. ఇంక నేను రెండు గోతాలు అయితే వేసేసి అరిసెలన్నీ అయితే ఆరబెట్టేసాను. ఒక పదిహేను నిమిషాలు అయితే అలాగే ఉంచేసాను. ఇంకా ఆ తర్వాత మొత్తం డబ్బాలు అయితే పెట్టేశాను. నేను నిజంగా చెప్తున్నాను, అరిసెలు కుదురుతాయో లేవో అనుకున్నాను. అంటే కొత్త బెల్లం కదా, సరిగా వస్తాయో లేవో అనుకున్నా, కానీ అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయండి. చాలా మెత్తగా ఉన్నాయి. అరిసె పట్టుకుంటే లోపల పిండి కూడా ఎక్కడ లేదు. నాకైతే బాగా నచ్చాయి. చాలా చాలా మెత్తగా ఉన్నాయి అరిసెలు. నెక్స్ట్ రోజుకి ఎలా వస్తాయో ఏంటో అనుకున్నా కానీ నెక్స్ట్ రోజు కూడా అరిసెలు చాలా మెత్తగా అయ్యాయి. మనం ముందు రోజు చేసిన దానికన్నా నెక్స్ట్ రోజు అరిసె అయితే ఇంకా మెత్తబడిపోయింది. నాకు చాలా బాగా నచ్చిందండి ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Patnamlo Siri Muchatluki. బాయ్.